Hello all, welcome to Info Talks. Afghanistan versus Australia match. Afghanistan ఆస్ట్రేలియాకి ఝలక్ ఇచ్చిందనే దానికంట ఆఫ్ఘనిస్తాన్ ఎప్పటి నుంచో ఆస్ట్రేలియా మీద విన్ అవ్వాలి. బట్ అంటే ఇలాంటి మేజర్ టోర్నీస్లో 2022 T20 world కప్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ 4 రన్స్తో ఓడిపోయారు. అప్పుడు రషీద్ ఖాన్ చేజింగ్లో, ఆఫ్ఘనిస్తాన్ చేజింగ్లో రషీద్ ఖాన్ హీరో ఆల్మోస్ట్ మ్యాచ్ గెలిపించే వరకు వచ్చాడు. కానీ కాకపోతే లాస్ట్ 2 అవర్స్లో అప్పుడు కొట్టాల్సిన స్కోర్ ఎక్కువ ఉండడం కొంచెం ఆస్ట్రేలియా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని చూపించింది. మేజర్ టోర్నీస్లో వాళ్ళు ఎలా ప్రెజర్ను ఓవర్కమ్ చేస్తారు అన్న దీన్ని అక్కడ చూపించింది. అండ్ 2023 50 ఓవర్స్ వరల్డ్ కప్లో మనం చూసాం ఏమైందో. 93 for 7 ఉన్న టైం నుంచి మ్యాక్స్వెల్ గ్రేటెస్ట్ ఇన్నింగ్స్ ఆఫ్ వన్డేలోనే గ్రేటెస్ట్ ఇన్నింగ్స్ అనుకోవచ్చు ఇది మ్యాక్స్వెల్ది. సో ఆఫ్ఘనిస్తాన్కి అలా మరొక పీడకలను ఇచ్చాడు అప్పుడు. అండ్ నిన్న మ్యాచ్లో కూడా చెప్పాడు రషీద్ ఖాన్, ఆస్ట్రేలియాతో మ్యాచ్ కదా, సో మీకు 2023 వరల్డ్ కప్ మ్యాచ్ ఏమైనా గుర్తొస్తుందంటే అది ఇప్పుడు కాదు, నాకు అప్పుడప్పుడు నైట్ టైంలో కూడా గుర్తొస్తూ ఉంటుంది, ఏ మ్యాచ్ ఎలా అయింది ఏంటి అని దాన్ని తను విశ్లేషించుకున్నప్పుడు తనకి నైట్ టైం కూడా గుర్తొస్తుంటుందట అది డ్రీమ్లోకి, అంటే జస్ట్ ఊహల్లోకి ఆ మ్యాచ్ ఏంటి, మనం ఎలా చేజారుకున్నాం, అండ్ మ్యాక్స్వెల్ ఇన్నింగ్స్ అసలు మన మీద ఎలా ఇచ్చేశాడు అనేది తను గుర్తు చేసుకుంటాడు అనేసి. అంటే ఆస్ట్రేలియాతో వాళ్ళు విన్ అవ్వాల్సిన సిచ్యువేషన్ నుంచి పీడకల్లా గుర్తుంచుకునే సిచ్యువేషన్కి ఆస్ట్రేలియా వాళ్ళు వాళ్ళకి ఇచ్చారు. బట్ లాస్ట్ 2 టైమ్స్ కానీ ఇంకొక అకేషన్లో కూడా ఆస్ట్రేలియా మీద ఆఫ్ఘనిస్తాన్ ఎప్పుడూ ఒక ఫేజ్లో మ్యాచ్ని డామినేట్ చేస్తుంది, బట్ కీ మూమెంట్స్లో వదిలేసుకుంది. బట్ ఇవాళ మ్యాచ్లో మాత్రం అలా అవ్వలేదు. ఆఫ్ఘనిస్తాన్ ఆస్ట్రేలియా మీద గెలవడం ఆఫ్ఘనిస్తాన్కే కాదు ఇండియాలో కూడా చాలా మందికి ఇష్టం. ఎందుకంటే ఆస్ట్రేలియాని ఓడించింది, మనం ఇంకా వరల్డ్ కప్ గుర్తులతో ఉన్నాము బాధలో. బట్ ఏదైనా ఇది జస్ట్ మన ఒపీనియన్. బట్ ఆఫ్ఘనిస్తాన్కి ఇది ఒక చాలా పెద్ద అచీవ్మెంట్. ఎందుకంటే వాళ్ళు మొన్న 2023 వరల్డ్ కప్లో కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఆల్మోస్ట్ 5 మ్యాచెస్ విన్ అయ్యారు వాళ్ళు. ఆస్ట్రేలియాతో మ్యాచ్ విన్ అయ్యారంటే మ్యాక్సిమం వాళ్ళు క్వాలిఫై అయ్యే ఛాన్స్ కూడా ఉందేమో వాళ్ళకి. సో బట్ సెమీస్కి క్వాలిఫై అయ్యే ఛాన్స్ కూడా ఉండొచ్చు వాళ్ళకి. బట్ ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ ఒక క్రికెటింగ్ నేషన్గా ఎలా ఎదుగుతుంది అంటే నాకు తెలిసి లాస్ట్ శ్రీలంక చిన్న జట్టుగా వచ్చి సంచలనాలు సృష్టించింది అనేది. నెక్స్ట్ ఆఫ్ఘనిస్తానే ఉద్యమం, బంగ్లాదేశ్, జింబాబ్వే చాలా వచ్చాయి కానీ బట్ బంగ్లాదేశ్ కూడా చాలా ఏళ్ళ నుంచి ఆడుతున్నా ఆఫ్ఘనిస్తాన్ కన్నా ముందున్నా బట్ వాళ్ళు ఎప్పుడు డామినేట్ అయితే చేయలేదు ఇంతలాగా. ఏదో ఒక match for example 2007 world కప్లో మన మీద కానీ, ఒక్కొక్కసారి పాకిస్తాన్ని, రీసెంట్గా శ్రీలంకని, అంటే ప్రైమ్ శ్రీలంకని వాళ్ళు ఏం డామినేట్ చేయలేదు. ఇప్పుడు కొంచెం సంక్షోభంలో ఉన్న శ్రీలంకన్ టీంనే వాళ్ళు డామినేట్ చేశారు తప్ప ప్రైమ్ శ్రీలంకని ఎప్పుడు వాళ్ళు డామినేట్ చేయలేదు. అండ్ జింబాబ్వే, మిగతా వెస్టిండీస్ ఇలాంటి టీమ్స్ని పాకిస్తాన్ని రీసెంట్గా డామినేట్ చేస్తున్నారు. బట్ ఆఫ్ఘనిస్తాన్ అలా కాదు, మేజర్ టీమ్స్ని డామినేట్ చేస్తుంది. 2023 వరల్డ్ కప్లో కూడా మనం చూసాం, ఇంగ్లాండ్తో వాళ్ళు మ్యాచ్ విన్ అయ్యారు వరల్డ్ కప్లోనే. నెక్స్ట్ పాకిస్తాన్తో విన్ అయ్యారు, ఇండియాతో విన్ అవ్వలేదు. బట్ ఆస్ట్రేలియాతో ఆల్మోస్ట్ విన్ అవ్వాల్సిన సిచ్యువేషన్ నుంచి లాస్ అయ్యారు. అవన్నీ పక్కన పెడితే వాళ్ళు విన్నింగ్‌కి ఎప్పుడూ కన్సిడరేషన్‌లోనే ఉంటున్నారు. మనకు కూడా 2019 వరల్డ్ కప్‌లో ఆల్మోస్ట్ జలక్కిద్దును. బట్ అనుకోకుండా ఏదైనా ఆఫ్ఘనిస్తాన్ మీద ఏదైనా టీమ్ ఓడిపోయే సిట్యుయేషన్ నుంచి విన్ అవుతుందంటే మేబీ ప్రీవియస్ ఎక్స్‌పీరియన్స్, అంటే ప్రెజర్‌ని ఎలా గెయిన్ చేయాలి అన్న దీనిలోనే, ఓవర్‌కమ్ చేయాలన్న దీనిలోనే విన్ అయితే అవ్వాలి తప్ప. బట్ ఆఫ్ఘనిస్తాన్ ఎప్పుడూ ఏదో ఒక టైంలో మ్యాచ్‌లో ఉంటుంది వాళ్ళు. అండ్ విన్ అయ్యే స్టేజ్‌కి వస్తున్నారు. బట్ ఇవాళ మాత్రం ఆస్ట్రేలియాతో మ్యాచ్ చూసినట్లయితే ఫస్ట్ బ్యాటింగ్ తీసుకున్నప్పుడే వాళ్ళు విన్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే వెస్ట్ ఇండీస్ పిచెస్ కూడా ట్రిక్కీ పిచెసే, కొంచెం స్పిన్‌కి అనుకూలిస్తాయి అండ్ స్లో అవుతుంటాయి పిచ్‌లు. బట్ ఇది నైట్ పిచ్ కాబట్టి మేబీ డ్యూ ఏదైనా వచ్చి ఆస్ట్రేలియాకి ఈజీ అవుద్దేమో అని అనుకున్నాను. బట్ యాక్చువల్ ఆఫ్ఘనిస్తాన్ ఇంకా ఎక్కువ స్కోర్ చేయాలి. ఆస్ట్రేలియా మళ్ళీ ఇక్కడ వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ ఉపయోగపడింది. అండ్ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళ బ్యాటింగ్ ఇన్‌ఎక్స్‌పీరియన్స్ కూడా కొంచెం ఉపయోగపడింది. అంటే మేజర్ టోర్నీస్‌లో ఎంత బాగా ఆడినా కూడా ఆఫ్ఘనిస్తాన్ కూడా ఇప్పుడు స్ట్రాంగ్ టీమ్‌గా ఎలా మనకి గుర్తొస్తుందంటే వాళ్ళ స్పిన్ అటాక్, పేస్ అటాక్‌కి గుర్తొస్తుంది. ముఖ్యంగా వాళ్ళ మిస్టరీ స్పిన్నర్స్ ఎక్కువ మంది ఉన్నారు. అండ్ రషీద్ ఖాన్ స్పిన్ విభాగానికి లీడర్‌గా ఉన్నాడు. సో, వాళ్ళ బౌలింగే చాలా టఫ్. బట్ బ్యాటింగ్ కూడా బావుంటది. ఫస్ట్ 3 వికెట్స్ వరకు బానే ఉంటది బ్యాటింగ్. తర్వాత ఎవరు పెద్దగా ఉండరు. అందరూ హిట్టర్సే. బట్ ఒక ఎక్స్‌పీరియన్స్‌డ్ టీమ్ ముందు హిట్టర్స్ కూడా పెద్దగా ఇప్పుడు బ్యాటింగ్ పని చెప్పింది లేదు వాళ్ళు. బట్ ఇవాళ మాత్రం ఓపెనింగ్ పార్ట్నర్‌షిప్ చాలా బాగా చేశారు వాళ్ళు. ఆల్మోస్ట్ 100+ పార్ట్నర్‌షిప్. అండ్ ఈ వరల్డ్ కప్, ఈ T20 world కప్‌లో 3 టైమ్స్ 100+ పార్ట్నర్‌షిప్ చేసిన టీమ్, ఏకైక టీమ్ వాళ్ళే ఫస్ట్ వికెట్‌కి. ఇంకే టీము 50 కూడా చేయడానికి కష్టపడుతున్నాయి. మన ఇండియాకి కూడా 50 రాలేదు ఇప్పటి వరకు. నిన్న మ్యాచ్‌లో వచ్చినట్టుంది. బట్ ఇప్పటి వరకు అయితే ఇండియా గానీ చాలా టీమ్స్ 50 వరకు కూడా పార్ట్నర్‌షిప్ రాలేదు. 100 అనేది రాలేదు. బట్ ఆఫ్ఘనిస్తాన్ టీమ్ 3 టైమ్స్ 100 పార్ట్నర్‌షిప్ చేశారు. ఆఫ్‌కోర్స్ పెద్ద టీమా, చిన్న టీమా అనేది పక్కన పెడితే మనం చిన్న టీముల మీద కూడా మనమేం చేయలేం కదా! 100 పార్ట్నర్‌షిప్. సో, ఆఫ్ఘనిస్తాన్ బ్యాటింగ్ ఈసారి మాత్రం బాగానే ఉంది. అండ్ ఇవాళ మ్యాచ్‌లో మాత్రం వాళ్ళ బ్యాటింగ్ వాళ్ళకి ఆ స్కోర్‌ని డిఫెండ్ చేయడానికి ఒక అవకాశం ఇచ్చిందనే చెప్పాలి. ఆల్మోస్ట్ 13 ఓవర్స్ వరకు వికెట్ పడలేదు. 14th ఓవర్‌లో వికెట్ వచ్చింది. ఆ తర్వాత వికెట్స్ రెగ్యులర్ ఇంటర్వెల్స్‌లో రావడం అండ్ స్కోర్‌ని తగ్గించింది. 140కి ఇచ్చేశారు. రిస్ట్రిక్ట్ చేశారు. బట్ వాళ్ళు 170, 180 కొట్టగలరు. బట్ ఈ స్కోర్‌నైనా వాళ్ళు డిఫెండ్ చేయగలరన్న నమ్మకం అయితే నాకుంది. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ స్పిన్ బౌలింగ్ చాలా, స్పిన్ డిపార్ట్మెంట్ అనేది చాలా బాగా పర్ఫార్మెన్స్ ఇస్తది. అండ్ ఇండియా కూడా ఎంత డామినేట్ చేసి మ్యాచ్ విన్ అయినా ఇండియా కూడా వాళ్ళతో మ్యాచ్ అనగానే వీళ్ళ స్పిన్‌కి మనం బలవ్వకూడదు అనే దీనిలోనే ఉంటారు. ఎందుకంటే ఆ రేంజ్‌లో స్పిన్ తిరుగుతుంది వాళ్ళది. పాకిస్తాన్ లాంటి టీమ్స్, అంటే స్పిన్ వీక్‌నెస్ ఉన్న టీమ్స్ అయితే పక్కాగా ఇంకా బాల్‌తో కొట్టాల్సిందే ఆఫ్ఘనిస్తాన్ ముందు. సో, ఆస్ట్రేలియా కూడా ఇవాళ అదే జరిగింది. ఫస్ట్ 2 వికెట్స్ నవీన్ ఉల్ హక్ తీశాడు. ట్రావిస్ హెడ్ డేంజరస్ మ్యాన్ తీశాడు. అలాగే మార్స్‌ని తీశాడు. మహమ్మద్ నబీ రాగానే ఫస్ట్ బాల్‌కి డేవిడ్ వార్నర్‌ని తీశాడు. ఎందుకంటే డేవిడ్ వార్నర్ 2 వికెట్లు పడినా డేవిడ్ వార్నర్ ఉన్నాడు అంటే ఇంకా మ్యాచ్‌ని తను తీసుకెళ్ళిపోతాడు ముందుకి. బట్ డేవిడ్ వార్నర్ వికెట్ తీశారు. మళ్ళీ అగైన్ మ్యాక్స్‌వెల్ వచ్చాడు. మ్యాక్స్‌వెల్ వాళ్ళకి 2023ని ఆల్మోస్ట్ గుర్తు చేశాడనే చెప్పాలి. బట్ ఈసారి మాత్రం వాళ్ళకి దొరికిన అవకాశాలను ఎక్కడ వదులుకోలేదు. సో మ్యాక్స్వెల్ వికెట్ తీయడం కానీ, తర్వాత వికెట్స్ తీయడం కానీ, 9 ఇంకా కమ్మిన్స్ వికెట్ తీయడం కానీ, ఇలా మేజర్ వికెట్స్ ఏవైతే వాళ్ళకి మ్యాచ్ విన్ అవ్వకుండా చేసే వికెట్స్ ఉన్నాయో స్టాయినస్ కానీ, వీళ్ళ వికెట్స్ అన్నీ తీయడంతో వాళ్ళు ఒక హిస్టారికల్ విన్ అనేది ఈ T20 world కప్లో నమోదు చేయడం జరిగింది. అండ్ 9 వికెట్స్ పడ్డాక కూడా డౌటే వాళ్ళకి, ఎందుకంటే హ్యాజిల్వుడ్ ఉన్నాడు. హ్యాజిల్వుడ్ మరీ అంత బ్యాటింగ్ కాకపోయినా ఏదైనా ఆఫ్ఘనిస్తాను ఇలాంటి సిచ్యువేషన్స్లో ప్రెజర్లోకి వెళ్తుంది. 11 balls 33 కొంచెం టఫే, బట్ స్టిల్ అడం జంపా ఏమో చెప్పలేం. ఒక్కొక్కసారి చిన్న టీం అని వాళ్ళ మైండ్లోకి వచ్చింది, లేదంటే వాళ్ళు ఇది పెద్ద టీం అని అనుకున్నా, సో ఈక్వేషన్స్ మారిపోయే ఛాన్స్ ఉంటుంది. బట్ ఈసారి ఆఫ్ఘనిస్తాన్ ఆ ఛాన్స్ ఆస్ట్రేలియాకి ఇవ్వలేదు. అండ్ ఆస్ట్రేలియాని ఓడించడమే కాదు, ఇండియాతో మ్యాచ్ అనేది చాలా ఇంపార్టెంట్ క్రూషియల్ మ్యాచ్ లా మార్చేసింది ఆఫ్ఘనిస్తాన్ ఈ విన్తో ఆస్ట్రేలియాని. బట్ ఆస్ట్రేలియా సెమీస్కి ఎలాగైనా రాగలదు, ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ ఒకవేళ బంగ్లాదేశ్తో ఓడిపోతే నెట్ రన్ రేట్ పక్కాగా ఆస్ట్రేలియాదే ఎక్కువ ఉంది, సో ఆఫ్ఘనిస్తాన్ది తక్కువ ఉంది. సో ఆస్ట్రేలియా ఇండియాతో ఓడిపోతే, బంగ్లాదేశ్తో ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోతే ఆస్ట్రేలియా సెమీస్కి వస్తుంది. ఒకవేళ ఆస్ట్రేలియా ఇండియాతో ఓడిపోయి బంగ్లాదేశ్తో ఆఫ్ఘనిస్తాన్ విన్ అయితే మాత్రం ఆఫ్ఘనిస్తాన్ పక్కాగా సెమీఫైనల్కి వచ్చేస్తుంది. అండ్ వాళ్ళ క్రికెట్ హిస్టరీలో అదొక మైల్ స్టోన్ అవుద్ది. హోప్ అదే జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకో ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్లో ఇండియా పక్కాగా ఆస్ట్రేలియాని ఓడిస్తుంది. అండ్ బంగ్లాదేశ్ ఉన్న ఫామ్ చూస్తుంటే ఏమో చెప్పలేం, వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ మీద కొన్నిసార్లు డామినేట్ చేసేస్తుంటారు. అంటే కొంచెం చిన్న టీం అని వాళ్ళు బంగ్లాదేశ్ ఇది చాలా బాగా చేస్తుంది. వాళ్ళు చిన్న టీం అని నిజంగా చిన్న టీంని ఫిక్స్ అయితే మైండ్లో పక్కాగా ఓడించేస్తారు. సో బట్ ఆఫ్ఘనిస్తాన్ ఈసారి అలా ఛాన్స్ ఇవ్వదని అనుకుంటున్నాను. సెమీస్కి వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం ఏమవుద్దో. Thank you, bye.